rithu మిత్రులందరికీ నమస్కారం. kisanTelugu YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం వరిలో వచ్చే కాండం తొలచు పురుగు, ఆకుముడత, అలాగే మిరప, ప్రత్తి వంటి వాటిల్లో వచ్చే ఆకుముడత, పత్తిలో వచ్చే trips వంటి సమస్యలకు వాడదగినటువంటి మందు అయిన jump అనే మందు గురించి అయితే తెలుసుకుందాము. వ్యవసాయము మరియు ఇతర పంటల్లో వాడే పురుగు మందులు, వాటిని ఎలా వాడాలి అనే వివరాల కోసం ఇప్పుడే మన kisanTelugu YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్ లో ఉంచుకోండి. ఇలాంటి వీడియోలు మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆలస్యం చేయకుండా ఈ Bayer jump insecticide
విషయానికి వచ్చినట్లయితే.
దీనిని మనం వరిలో వచ్చే ఆకుముడత, కాండం తొలుచు పురుగు వంటి వాటికి వాడుకోవచ్చు. అలాగే మిరప, అలాగే ఈ పత్తి వంటి వాటిల్లో డైమండ్ పురుగు, రసం పీల్చు పురుగు వంటి వాటికి వాడుకోవచ్చు. అలాగే తామర పురుగు కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇది తక్కువ డోసులో స్ప్రే చేయవలసిన ఒక మందు అనమాట. దీనిని మనం వరి, మిరప, పత్తి, ద్రాక్ష వంటి అన్ని రకాల వాణిజ్య మరియు కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు. అలాగే ఈ jump insecticide మనకు మార్కెట్లో 2 గ్రాములు, 40 గ్రాములు, 100 లేదా 500 గ్రాములు, 500 గ్రాములుగా మనకు అందుబాటులో ఉంది. అలాగే 1 కిలో రూపంలో కూడా అందుబాటులో ఉందన్నమాట. అలాగే దీని మోతాదు కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు వచ్చేసి 15 నుంచి 20 గ్రాములు అయితే వాడుకోవాలన్నమాట. ఇది పొడి రూపంలో ఉంటుంది. ఈ jump insecticide ను వాడిన పొలంలో గడ్డిని కోయడం, అలాగే జంతువుల్ని లేదా మన జీవాలను మేపడం అనేది 15 నుంచి 20 రోజుల వరకు చేయకూడదు. అదేవిధంగా దీని ప్రభావం మొక్కలపై 20 నుంచి 25 రోజుల వరకు ఉండే అవకాశం ఉందన్నమాట. ఇదండి ఈ Bayer jump అనే మందు గురించి. మీకు ఈ jump గురించి అంతా అర్థమైంది అని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ jump మందును వాడారా? వాడితే ఎలా పనిచేస్తుంది అనేది కామెంట్ లో రాయండి, నేను కూడా తెలుసుకుంటాను. మన రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, bye bye.